నమస్కారం అంకుల్.
నమస్తే, నా పేరు తిరుపతి రెడ్డి.
మీ పేరు అంకుల్? మీరేం చేస్తుంటారు?
వ్యవసాయం చేస్తాం.
అంకుల్, ఈసారి తెలంగాణలో తెలంగాణ ప్రభుత్వం రాదు, ఈసారి తెలంగాణ గడ్డ పైన కాంగ్రెస్ జెండా ఎగురుతుంది అని చెప్పేసి చాలా మంది అంటున్నారు, మీరేమంటారు?
వాళ్ళు చాలా పిచ్చి కలలు కంటారు, అది పిచ్చి మాటలు.
ఉమ్.
కంపల్సరీ తెలంగాణ వస్తుంది, కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడు, ఇక్కడ ధర్మారెడ్డి గెలుస్తాడు.
ఉమ్. ఎందుకని అంత కాన్ఫిడెన్స్ గా చెప్తున్నారు అంకుల్?
చాలా పనులు చేసిండు కాబట్టి, గత యా అరవై ఏళ్ళగా చేయండి పది సంవత్సరాలు డెవలప్ చేసిండు కాబట్టి గెలుస్తాడు మేము చెప్తాను.
ఉమ్. ఉమ్. మీ ఊరు అభివృద్ధి ఎట్లా జరిగింది ధర్మారెడ్డి గెలిచిన తర్వాత?
చాలా చాలా జరిగింది.
ఉమ్.
మర్చాపూర్ టు లక్ష్మీపురం పద్దెనిమిది కోట్ల రోడ్డుతోనే శాంక్షన్ అయిపోయింది, రోడ్డు చేసుకున్నాం.
ఉమ్.
ఊళ్ళో లింక్ రోడ్లు దగ్గర దగ్గర ఇంచుమించు కోటిన్నర లక్షలతో సీసీ రోడ్లు వేసుకున్నాం.
ఉమ్. ఇక్కడ పొలాల దగ్గరికి, ఎక్కడ పొలాల దగ్గరికి అయితే అన్ని మట్టి రోడ్లు ఉంటాయి, కానీ మీ దగ్గర చూస్తే మొత్తం ఇక్కడ మట్టి మట్టి రోడ్లు అయితే కనిపిస్తలే, పొలాల దగ్గర కూడా సీసీ రోడ్లు వేసినారు.
కదా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అది ఉండే, మా ధర్మారెడ్డి వచ్చిన కానీ ఈ పనులన్నీ చాలా చాలా చేసుకున్నాం మేము. చాలా బాగున్నది.
ఉమ్. ఉమ్. ఈసారి మూడోసారి గెలుస్తాడా మరి?
కంపల్సరీ గెలుస్తాడు.
ఉమ్.
పోయినసారి నలభై ఆరు వేల మేర కానీ ఈసారి లక్ష మేరతో ధర్మారెడ్డి గెలుస్తాడు.
ఉమ్.
వంద సీట్లు కేసీఆర్ కంపల్సరీ గెలుస్తాడు.
Thank you.
Okay.